సంక్రాంతి పండుగ సందర్భంగా ఒంగోలు నగరంలోని పేనమెట్ట సమీపంలో గల పాణ్యా ప్రాజెక్టు ప్రైవేట్ లిమిటెడ్ వారి హిల్ సిటీలో తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబిస్తూ ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు సంక్రాంతి శోభను సంతరించుకుంది. బొమ్మల కొలువులో ఏర్పాటు చేసిన వివిధ బొమ్మలు చూపురులను విశేషంగా ఆకట్టుకున్నాయి. దేవతామూర్తుల విగ్రహాలతో పాటు పల్లెదనం ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన బొమ్మల కొలుపు ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో చిన్నారులు, యువతీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొని గాలిపటాలు ఎగరవేశారు. కుటుంబాలు కుటుంబాలు ప్రాంతానికి చేరుకుని గాలిపటాలు ఎగరవేస్తూ ఉత్సాహంగా గడిపారు.
పద పదవే వయ్యారి గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా, పైన పక్షిలాగా ఎగిరిపోయి పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా. ప్రేమ గోలలోన చిక్కిపోయినావా, నీ ప్రియుడున్న చోటుకై పోదువా.
ప్రేమ గోలలోన చిక్కిపోయినావా, నీ ప్రియుడున్న చోటుకై పోదువా. నీ తళుకంతా నీ కులుకంతా అది ఎందుకో తెలుసును అంత. పద పదవే వయ్యారి గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా,
పైన పక్షిలాగా ఎగిరిపోయి పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా. ఓహో ఓహో,
నీకు ఎవరిచ్చారే బిరుదు తోక, కొని తెచ్చావేమో అంతేగాక.
నీకు ఎవరిచ్చారే బిరుదు తోక, కొని తెచ్చావేమో అంతేగాక. రాజులెందరుడినా మోజులెంత మారినా తెగిపోక నిల్చె నీ తోక. పద పదవే వయ్యారి గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా, పైన పక్షిలాగా ఎగిరిపోయి పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా. ఆహాహా ఆహాహా.
ఆహాహా, నీలి మబ్బుల్లో ఆడుకుందువేమో, మింట చుక్కలతో నవ్వుకుందువేమో, నీలి మబ్బుల్లో ఆడుకుందువేమో, మింట చుక్కలతో నవ్వుకుందువేమో.
వగలాడివిలే జగదంతవులే దిగిరాకుండా ఎటులుందువులే. పద పదవే వయ్యారి గాలి పటమా, పద పదవే వయ్యారి గాలి పటమా. పైన పక్షిలాగా ఎగిరిపోయి పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలి పటమా. పద పదవే వయ్యారి.